హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Vennela Dairy farms. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ షెడ్స్ ఎప్పుడు వేసుకున్నాను, ఎలా వేసుకున్నాను, ఎంత ఖర్చు అయింది అనే దాని గురించి ఒకదాని తర్వాత ఒకటి వివరంగా మాట్లాడుకుందాం. దీని గురించి నాకు ఈ డైరీ ఫామ్ అనే ఆలోచన రాకముందు మాకు ఇంత షెడ్ ఉండేది కాదు. తాత్కాలికంగా ఒక చిన్న షెడ్ టైప్లో వేసుకునే వాళ్ళం, పట్లతోటి కర్రలు వేసుకొని. ఇదిగో ఇలా 1 or 2 ఇయర్స్కి తాత్కాలికంగా ఇలా కర్రలు పెట్టి కట్టుకొని పట్ల వేసి ఇట్లా పెట్టుకునే వాళ్ళమే. ఈ ఫ్లోరింగ్ కూడా లాగించే వాళ్ళం కాదు, మా నార్మల్గా ఉండేది. నాకు ఎప్పుడైతే డైరీ ఫామ్ పెట్టాలి అని ఆలోచన వచ్చిందో ఆ తర్వాత మా నాన్నగారితో మాట్లాడి కన్విన్స్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి సమకూర్చుకొని నేను ఒక స్టార్ట్ చేశాను డైరీ వర్క్ పనులన్నీ. ఈ డైరీ ఫామ్ కాన్సెప్ట్ అనేది అనుకోగానే అయిపోయే వర్క్ ఏం కాదు. నాకు అప్రాక్సిమేట్లీ 3 ఇయర్స్ పట్టింది. ఎందుకలా అంత టైం పట్టిందంటే, ఫస్ట్ నేను ఈ షెడ్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. ఏది ఈ షెడ్ మాత్రం వేసుకోవటానికి పిల్లర్స్ అయితేనేమి, ఈ ఐరన్ పైప్స్ అయితేనేమి, ఈ రేకులు అయితేనేమి, జస్ట్ ఈ షెడ్ వర్క్ వాటికి కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత కింద మట్టి దోలించుకొని ఆ తర్వాత ఫస్ట్ ఈ రూమ్స్ కట్టించుకున్నాను. తర్వాత మట్టి దోలించుకున్న తర్వాత ఈ రూమ్స్ షెడ్ వేయించుకున్న సంవత్సరానికి, షెడ్ అయిపోయిన సంవత్సరానికి ఇదిగో ఈ 2 రూమ్స్, ఇదిగో ఈ గాడి, ఈ 3 సెట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఈ షెడ్ వాటికి ఒక 1.5 1.5 ల్యాక్ దాకా అయింది. 1.5 ల్యాక్ పైనే అయి ఉంటుంది. ఎందుకంటే ఇవి నార్మల్ పైప్స్ కాదు, ఈ బోర్ రాడ్స్ అంటారు వీటిని. ఈ బోర్కి వాడే పైపుల్ని మేము చిలకలూరుపేట నుంచి వెళ్ళి తెచ్చుకున్నాం టన్నుల లెక్క. మాకు అప్రాక్సిమేట్లీ ఒక 20 పైప్స్ దాకా పట్టినాయి. 20 పైప్స్ దాకా తీసుకొచ్చుకున్నాం మేము. చిలకలూరుపేట అంటే కొంచెం క్వాలిటీ బాగుంటుంది, సెకండ్ హ్యాండ్ సరుకు అయినా కొంచెం క్వాలిటీ బాగుంటుంది. అదే ఈ బోర్ రాడ్స్ ఇక్కడ కొనాలంటే మాకు హెవీ అయిపోయింది ప్రైస్. తర్వాత ఈ రూమ్ అయితేనేమి, ఇదైతేనేమి, ఈ గాడి అయితేనేమి, ఈ రూము, ఈ పక్కది, ఇది, ఈ 3 ఒకసారి చేసుకున్నాము ఒక 1 ఇయర్ గ్యాప్లో. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే డబ్బులు దొరకవు కదా. నేను ఇంపార్టెంట్ పాయింట్ ఒక్కటి చెప్తున్నాను వినండి. మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చెయ్యాలి అనుకుంటే మ్యాక్సిమం మీ సొంత స్థలంలోనే మీ సొంత డబ్బులతోనే చేయించుకోవటం చాలా మంచిది. అలా కాకుండా లోన్కి వెళ్తాము, వేరే వాళ్ళ స్థలం లీజుకు తీసుకొని చేస్తామంటే మీకు రూపాయితో రూపాయి కూడా మిగలదు. ఒకవేళ మిగిలిన వాటికి అవి లోన్లు కడటానికే సరిపోయిద్ది, కానీ మీ సొంతగా మీరు తినేది ఏమీ ఉండదు దాంట్లో. మ్యాక్సిమం మీ సొంత స్థలంలో వేసుకోవడానికే ట్రై చేయండి. లేదంటే ఒక 10 ఇయర్స్ లీజుకు తీసుకోండి, అప్పుడైతే మీకు తక్కువ దొరుకుతుంది. ఓకే, ఇప్పుడు పాయింట్లోకి వచ్చేద్దాం. ఈ రూము ఇది మొత్తం కలిపి నాకు ఒక 50 to 60 దాకా ఖర్చు అయింది. తర్వాత ఈ 62 ఖర్చు అయినాక ఈ కెపాసిటీ వచ్చేసి ఇటు ఒక 15 కాదులే, ఒక 10 పడతాయి. ఈ సైడ్ ఒక 10 బఫెలోస్, ఈ సైడ్ ఒక 10 బఫెలోస్. మనకి అంత అవగాహన లేదు కాబట్టి నేను అప్పట్లో ఇదిగో ఈ రింగ్స్ చేయించుకున్నాను. ఇట్లా ఇట్లా సువ్వతోటే ఇది చేయించుకొని పెట్టుకున్నాను. దూడలకి దీని కింద ఇట్లా చేయించుకొని పెట్టుకున్నాను. నాకు ఇది వచ్చేసరికి దీని నుంచి దీనికి ఒక హాఫ్ మీటర్ 1 మీటర్ తేడా ఉంటుంది. దీనికి దీనికి మీటర్స్ వచ్చేసి ఇట్లా సెట్ చేసి పెట్టుకున్నాను. మా అప్పట్లో అవగాహన లేదులే నాకు, 3 ఇయర్స్ బ్యాక్ కదా. ఈ షెడ్ కెపాసిటీ వచ్చేసి ఒక 20 బఫెలోస్, 20 లోపే, 20 కంటే ఎక్కువ ఉండవు దీంట్లో. తర్వాత ఆలోచన వచ్చింది, ఇప్పుడు దీనికి బట్టికి అయితే సెట్ చేసి పెట్టాము, తర్వాత మనకి కావాలనుకుంటే రేపు బరిగొడ్డు పెంచితే ఎట్లా, మీకు వర్కౌట్ అవ్వదు కదా మనకి అనిపించింది. అప్పటికి కాళ్ళు కింద ఫ్లోరింగ్ లాగలేదు. తర్వాత ఇది కన్స్ట్రక్ట్ చేసుకుందాం అనే ప్లాన్ వచ్చింది నాకు. ఇది కన్స్ట్రక్ట్ చేసుకోవటానికి నేను ముందు ఆలోచించింది ఏంటంటే, ఒక 2 మంత్స్ బిఫోర్ ఈ షెడ్ వేసుకోవటానికి 2 మంత్స్ బిఫోర్ ఏం చేశానంటే, ఇట్లా ఈ బండలు తీసుకొచ్చుకొని ఒక 30 బండలు తీసుకున్నాను. ఈ 30 బండలు తెచ్చుకొని ముందు గాడాల సెట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో చూస్తున్నారుగా మీ బఫెలోస్ ఎలా తింటున్నాయో. ఏయ్ తీగాలి తీగాలి. నాకెంత పడు ఈ బండ్లకి కాస్ట్ వచ్చేసి నాకు 1500 3000 దాకా పడింది. ఏది లేబర్ ఖర్చు అంతా, లేబర్ ఏముందిలే మేమే చేసుకున్నాం. ఇది ఒక కొలత ప్రకారం ఇది బట్టికి వేసుకున్నాము. తర్వాత కొంచెం హైట్లోనే వేసుకున్నాం, రేపు పొద్దున ఇబ్బంది అయిపోయిద్దేమో అని. ఇవి హెవీగా వేసుకుంటే పగిలిపోతాయి అని చెప్పేసి నేను 4 అంగుళాల పైపు లోపల ఈ సువ్వలతోటి కడతారు చూసావా పిల్లర్లకి, అట్లా కట్టించుకున్నాను దీన్ని. నేను తీసుకున్న డైమెన్షన్స్ ఏంటంటే, ఇక్కడ నుంచి గాడి కాడ నుంచి ఈ లెంత్ వచ్చేసి 9 ఫీట్ తీసుకున్నాను. ఇటు సైడ్ కూడా సేమ్, ఇక్కడ నుంచి ఇక్కడికి 9 ఫీటు, ఇది ఒక 1 ఫీటు ఇట్లా ఇది ఉంచుకోవటానికి అట్లా ఉంచుకొని, ఈ పిల్లర్స్ వచ్చేసరికి లెంత్ వచ్చేసి 7, ఇట్లా ఇది 7, కిందకి భూమిలోకి ఒక 3. దీనికి ఏం చేసుకున్నామంటే లోపల పిల్లర్స్ పోసేటప్పుడు సెట్ చేస్తారు కదా, అట్లా పోసుకొని ఈ పైపులు నిలబెట్టుకున్నాం ముందు, ఫ్లోరింగ్ లాక్కన్నా ఉండకంటే ముందు. ఆ తర్వాత ఈ పైపు వచ్చేసరికి 7 కదా చెప్పింది, ఇది ఒక 12 ఉంచుకున్నాం. కిందకి ఒక 4 వెళ్ళింది, పైకి ఒక 12 ఉంది. ఒకసారి చూడొచ్చు దాని హైటు దీని హైటు డైమెన్షన్స్ చెక్ చేసుకోవచ్చు. అటు సైడ్ ఒక 4 వేసుకున్నాము, సెంటర్ 4, అటు 4. లెంత్ వచ్చేసరికి ఒక అప్రాక్సిమేట్లీ 15 బఫెలోస్ పట్టేటట్టు. ఇటు సైడ్ ఒక 15, అటు సైడ్ ఒక 15, మొత్తం 30. రేపు పొద్దున మనకి అనుకూలతను బట్టి రేపు మన ఫ్యూచర్ ప్లానింగ్ కోసం ఇక్కడ ఒక హోల్ లాంటిది సెట్ చేసి పెట్టుకున్నాక సువ్వతోటి ఇట్లా ఆర్చ్ లాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ పైప్స్ వెల్డింగ్ చేయించుకొని పీవీసీ రూఫ్ షీట్స్ ఉంటాయి కదా, వాటిని సెట్ చేసుకోవటానికి నేను సెట్ చేసుకొని పెట్టుకున్నాను.
నెక్స్ట్ వీడియోలో ఈ ఫ్లోరింగ్ గురించి, ఈ పీవీసీ ఎక్కడ తెచ్చుకుంటాను, తర్వాత ఆ ఫ్లోరింగ్ గురించి, ఈ కాలువలు ఎట్ సెట్ చేశాను, రేపు పొద్దున వాటర్ ఫెసిలిటీకి ఎట్లా ఇబ్బంది లేకుండా ఎట్లా సెట్ చేసుకున్నాను అనే దాని గురించి రేపు వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. అప్పుడు దాకా ఈ Vennela Dairy farms పేజ్ని ఫాలో చేయండి. యూట్యూబ్లో వెన్నెల ఫార్మ్స్ అని ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అందరూ, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని. ఓకే, thank you, అందరికి ఉంటాను.